ఏమిట్రా ఏమిట్రా నీ పొగరుబోతున్నావు? అంతమందిలోనూ పెళ్లి ఆఫ్ చేసి వస్తావా?
అది మన కథలో లేదు కదయ్యా.
మీరెవరు మాట్లాడకండి, ఇది నా సొంత నిర్ణయం.
నోరు మూయరా ఎదవా, నాలుగు రంగు సొక్కలు తొడుక్కోగానే సొంత నిర్ణయాల దాకా వచ్చావా?
ఓ ఆడకూతుర్ని పది మందిలో అలా చేస్తే ఏమైపోతుంది?
చాలా అన్యాయమగును.
చూసారా మీరు చేసే నిర్వాహకం ఎంతవరకు వచ్చిందో?
చూడండి, మీరెవరు ఈ విషయంలో జోక్యం చేసుకోకండి. దాని తిక్క నేను కుదురుస్తాను.
ఆ రోజు ఆ అమ్మాయి చేసిన దానికంటే ఇప్పుడు నువ్వు చేసింది ఏం తక్కువరా?
నాకు తెలుసు, నువ్వేం చెప్పక్కర్లేదు.
ఏమిటో నీకు తెలిసింది?
తాత, నాకు తెలుసు, మాట్లాడకుండా ఉంటే మర్యాద తగ్గుతుంది. నేనెప్పుడు నీ అడుగు జాడలోనే నడిచాను, నీ మాటే పలికాను. నేనే పని చేసినా నా తాత తలెత్తుకునేలాగా చేశాను. నేనింత చేస్తే నువ్వు నన్ను కొట్టావు. ఆ పిల్లని నేను ఇష్టపడ్డాను, ఇప్పటికీ ఇష్టపడుతున్నాను. నీ తర్వాత ఈ ప్రపంచంలో నేను అభిమానించే మనిషి రూపే. నేను చేసిన ప్రయత్నం ఆ అమ్మాయి నన్ను ఇష్టపడేలా చేసుకోవాలనే కానీ బలవంతంగా తలవంచాలని కాదు. మీరందరూ అది నన్ను ప్రేమించిందనుకున్నారు, సంబరపడ్డారు. కానీ ఒక్కటి మాత్రం మర్చిపోయారు, అది ప్రేమించింది అబద్ధ మనిషిని కానీ నీ మనవణ్ణి కాదు తాత. అందుకే నాకు తాళి కట్టబుద్ధి కాలేదు. నన్ను నన్నుగా అది ఒప్పుకోవాలని నిర్ణయం దానికే వదిలేశాను. తాళి కట్టాక నిజం తెలిస్తే ఇష్టం లేని ఆడపిల్ల అభిమానంతో ఊరేసుకుని చస్తుంది. దాని తల వంచి పెళ్లి చేసుకోవాలనుకున్నాను కానీ దాని తలరాత మార్చాలనుకోలేదు. తాత, దాని మనసు మారి మన ఊరొస్తే ఈ పెళ్లి జరుగుతుంది, లేకపోతే అసలు నాకు పెళ్ళే వద్దు. నేను చచ్చిపోయినా పర్వాలేదు, కానీ నా తాతకి మాత్రం చెడ్డ పేరు రాకూడదు. ఇప్పుడు చెప్పు తాత, నేను చేసిన తప్ప?
నీ తప్పేముందరా? ఆ పిల్లని గురించి మా పెద్దరికం ఆలోచించినంత లోతుగా నువ్వు ఆలోచించావు. నిన్ను కాదనటం దాని దురదృష్టం. దాంతో మనకు పంతమే ఉందరా. దానికంటే గొప్ప పిల్లని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను రా.
ఆ ఊరు పంచాయతీ తరపున ఈ ఊరు పంచాయతీ తరపున చెప్తున్నాను, ఈ రెండు ఊళ్ళు ఇడిపోవడానికి కారణం నువ్వు, నీ బాబు, నీ కొడుకే. ఈ రెండు ఊళ్ళకి జరిగిన నట్టాలకి ఇరుగుడుగా నీ ఇల్లు నీ పొలాలు అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాను. ఏ కోర్టుకి చెప్పుకుంటావో చెప్పుకో.
ఏమండి?
నాకెవరు అండలేరు, నేను అన్యాయం చేస్తావా? నా ఇంట్లోంచి పొమ్మంటాకు నువ్వెవరు?
మేము గవర్నమెంట్ తాలూకు మనుషులం, మాకు ఇష్టం వచ్చినప్పుడు ఏది కావాలంటే తీసుకెళ్తాం, అడిగే రూల్స్ లేవో.
ఇది ఊరు, అడవి కాదయ్యా. నీకంటే గోండాలు నయమయ్యా, గోండాలు నయం.
చూసారా?
ఏమిటయ్యా చూసేది? నువ్వు చేసే అన్యాయం ఎవరు చూడలేరయ్యా.
ఇదిగో నీ కొడుకు నీ బాబు వచ్చి అడ్డుకుంటారనుకుంటామేమో, వాళ్ళు ఇంకా ఎక్కడున్నారా? ఎప్పుడో చచ్చి మట్టిలో కలిసిపోయారు. ఆ ఊరికి ఈ ఊరికి మధ్యలో కూకుని వాళ్ళిద్దరికి పిండాకు ఎట్టుకో. నేను రెండు రోజులకి చెప్పి ఏర్పాటు చేస్తానులే.
ఏటో నువ్వు ఏర్పాటు చేసేదే?
ఆడి కొడుకు ఆడి బాబుకి పిండాకు ఎట్టుకోమా.
ఒరేయ్, మేము ఊరు వదిలి వెళ్ళామని నువ్వు ఈ ఊరికి రాజైపోయావేట్రా? దిట్టి బొమ్మల ముందు దివిటీలు ఎట్టుకునే నా కొడక, తేగలు తవ్వి ఈగలు తోలుకునే నా కొడక, బత్తాయి తాటలో బఠానీలు అమ్ముకునే నా కొడక, పిట్టలు కొట్టి పీతలు కొనుక్కునే నా కొడక. రే తిట్టి చాలా రోజులైంది, చాలా ఇంకా తిట్టమంటావా?
చూసారా?
ఏంట్రా చూసేది? మొత్తం మా సామానంతా ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడ పెట్టమని చెప్పా. చెప్పు.
ఒరే సామాన్లు లోపల పెట్టండి బాబు.
రే నోరు తెరిచావంటే కర్రట్టుకు నోట్లో పడుతా, ఇంకో చోట నుంచి బయటకు వస్తుంది. రే మా పెద్దోడు చాలా బాధపడిపోతున్నాడు, వెళ్ళి వాళ్ళ కాడ మీద పడు, వెళ్ళిపడరా.
పెద్ద బెగరండి, నన్ను ఈ ఊళ్ళో సంపదని చెప్పండి. ఈ ఊళ్ళో చంపితే నా శవాన్ని మోసుకుపోవడానికి కూడా ఎవరు రారండి.
ఏంట్రా నిన్ను ఊరికి వెళ్తావేటి? వెయ్యి చెంప దెబ్బలు తింటావా? వంద చెప్పు దెబ్బలు తింటావా? లేకపోతే ఈ పంచి ఇక్కడే పడేసి వెళ్తావా? చెప్పు చెప్పు చెప్పు.
ఒరేయ్ లంగోటితో లాంచి తోలుకునే నా కొడక, ఇప్పుడు ఎల్రా ఊరేగుతూ ఎల్రా.
ఎల్లో.
రేయ్
చూసారా?
ఏట్రాట నిలబడిపోయారు? మేమేరా, మేము ఇంకా బతికే ఉన్నావురా, నువ్వేం బాధపడక్కర్లేదు. నీ అన్నీ మీ అమ్మ పోలికలేరా. పద కోడల పిల్ల, చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, లోపల పదండి పదండి.
రా బాబు.
ఈ తాళితోనే నువ్వు మా ఊరు రావాలి. మన పెళ్ళంటూ జరిగితే ఈ తాళితోనే జరగాలి. ఈ తాళి చేయి జార్చుకున్నావు, నేను నీ చేయి జారినట్టే.
అమ్మాయి గారు, మీరు మీరు గుడికొచ్చారా? పోయింది ఏదైనా దొరకాలనా, దొరికింది పోగొట్టుకున్న పాపం పోవాలనా? అదేంటమ్మా అలా చూస్తున్నారు? పిచ్చోళ్ళేంటి అలా దండం పెడుతున్నారన్నా? నే కొండలు ఎత్తుకొచ్చినప్పుడు తిట్టినట్టు వాళ్ళని తిట్టకండి అమ్మా. పెద్ద ముత్తైదుకు దండం పెట్టేది పసుపు కుంకాలు పది కాలాల పాటు ఉండాలని, ఉన్న తాళి గట్టిగా ఉండాలని. ఆడదానికి అంతకంటే కావాల్సిందే ఉందమ్మా.
నేను పోగొట్టుకున్న నా అదృష్టం ఆ తాళిబొట్టు నాకు దొరికితే చాలు, అంతకంటే ఏమీ వద్దు.
పిచ్చిదానా, నీలో ఈ మార్పు కోసమే ఇంత నాటకం ఆడేవమ్మా. ఆ తాళిబొట్టు నేనే తీసి దాచాను. ఉన్నదాని విలువ అది దూరమైనప్పుడే బాగా తెలుస్తుందమ్మా.
అత్తయ్య.
అబ్బా, ఇప్పుడు నాకు మట్టి లేకుండా కుండలు చేసినంత ఆనందంగా ఉంది. అన్ని గొడవలు సర్దుమణిపోయి. చూడండమ్మా, ఎట్టాగు వీళ్ళ నాన్నగారు ఈ పెళ్లి చేయరు. మీరైనా నడుం కట్టుకుని ఈ శుభకార్యం మీ చేతుల మీదుగా చేస్తానంటే నేను మా మామయ్య వెళ్ళి ఆ తాత మనవులు ఇద్దరిని ఎలాగైనా ఒప్పించేస్తాం.
ఇంకా మనం ఎవరిని ఏం బతిమాలినా లాభం లేదే, అంత మంచి దాటిపోయింది.
ఏమిటండి, ఏమైంది?
ఏమైనా అనుచున్నారా? ఆ తాత రాజావారు ఈ మనుమడు రాజావారికి వేరొక అమ్మాయితో వివాహం చేయ నిశ్చయించినారు. రేపు సాయంత్రము గోపాలపురమున వివాహము, మీరు నువ్వు వచ్చిన వారు సంతోషించమని చెప్పినారు.
ఏమిటండి ఇది? మీరైనా వెళ్ళి అడగకపోయారా?
ఇంకా ఏ మొహం పెట్టుకుని అడగమంట?
మీరే మగములు పెట్టి అడిగినను మా మగములతో మేము వివాహమునకు పోకున్నా మా మగములు పగలను.
అమ్మా, నువ్వేం బాధపడకు. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది.
ఎక్కడికి?
నీకు అనవసరమైన చోటికి, నాకు అవసరమైన చోటికి.
వెళ్ళడానికి వీల్లేదు. అంత గతి లేకుండా ఉన్నావా? రేపు ఉదయానికల్లా నీకు ఇంకో పెళ్లి చేస్తాను.
ఇంకో పెళ్లి చేస్తారా? పెళ్లి చేశాక అల్లుడు నచ్చకపోతే అతన్ని చంపి ఇంకో కోటి ఖర్చు పెట్టి మళ్లీ ఒక పెళ్లి చేస్తారా? సంస్కారాన్ని మర్చిపోయిన మీకు సాంప్రదాయం విలువేం తెలుస్తుంది?
నోర్మయ్, వెళ్ళడానికి వీల్లేదు అంతే.
నాన్న, నాకు మంచి చేయబోయిన ఆ మనిషిని కాల్చడానికి కూడా సిద్ధపడ్డ మనిషిని నేను. మీలాంటి తండ్రిని చెప్పుతో కొట్టి వెళ్ళిపోవడం నాకు పెద్ద కష్టమేం కాదు. మీ మర్యాద దక్కాలంటే నన్ను ఆపకండి.
ఇదక్కడికి వెళ్ళేసరికి వాణ్ణి ప్రాణాలతోనే లేకుండా చేస్తే.
బాబు, నేను అర్జెంటుగా రేవు దాటాలి, పడవ కడతావా?
ఇంతకు ముందు మా ఏదో పడవలు అన్నావు కదమ్మా.
గోదారంతా చేపల కంపన్నావు, మళ్ళీ పడవ కట్టమంటావేంటి? ఓ బ్రిడ్జి వేయలేకపోయావా?
నన్ను మీరు అనడంలో తప్పులేదు, కానీ నేనిప్పుడు సగం చచ్చొచ్చాను. నన్ను తొందరగా రేవు దాటించండి. సమయానికి వెళ్ళకపోతే ఈ గోదావరిలో పడి చావాలే తప్ప మరో దారి లేదు. మీ మనిషి మనిషిని కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరుకుంటున్నాను. నన్ను రేవు దాటించండి.
పోవమ్మా.
నువ్వు ఊరుకోమ్మా. ఏట్రా ఎదవల్లారా, ఎదవేసాలేస్తున్నారా? ఆడుకూతురు బెంబేలు పడిపోతా ఉంటే మనుషుల్ని అర్థం చేసుకోకపోతే ఎందుకురా? మర్యాదగా మీరు ఎక్కిస్తారా, నన్ను ఎక్కించమంటారా?
ఊరికే అన్నాను లేవే, అమ్మాయి గారు మన అమ్మాయి గారు కాదేంటి? మీరు ఎక్కండి అమ్మాయి గారు.
ఎక్కండమ్మా.
ఎక్కుతలే.
వచ్చావా? మనువు పేరు చెప్పి మమ్మల్ని మోసం చేసిన నా మనవడు మనువేళకు వచ్చావు. చుట్టాల కోసం ఎదురు చూస్తున్నాం. రావాల్సిన మొదటి చుట్టాన్ని నువ్వేగా. రా.
నా తప్పు నేను తెలుసుకుని వచ్చాను.
మనం తెలుసుకునేసరికి మనకు తెలియకుండా చాలా జరిగిపోతాయి.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
వచ్చిందని ఎలాగో వచ్చావుగా, ఆ దంపతుల మీద నాలుగు అత్యంతలు వేసేళ్ళు. నువ్వే అంత కోపగించుకున్నా ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదమ్మా.
పిల్లలు తప్పులు చేసినప్పుడు పెద్దలు తెలియజెప్పాలి. పెద్దలే తప్పులు చేస్తే పద్ధతి అవుతుందా?
పెద్దరికం అంటే ఎగిరే ఎండుటం కాదే, నిండుగా వడ్డించిన ఇస్తర్ లాంటిది. చిన్నోళ్ళ బాగోగుల కోసం అది ఎప్పుడు చూస్తానే ఉంటదే.
నేను జరిగే పెళ్లి ఆపడానికి రాలేదు. నా బ్రతుకి సమాధానం చెప్పమని మీతో వాదించడానికి రాలేదు. మీ మాట నిలబెట్టడానికి వచ్చాను. నాకు కొడవలివ్వండి.
కొడవలా ఎందుకో?
నా చేత మీ పండిన చేను కోయిస్తానన్నారు. మీ మాట నెగ్గించి పంట కోసి వెళ్తాను.
నేను పంట కోయితానన్నది గజపతిరాయుడు కూతురుతో కాదే, నా మనవడు పెళ్ళంతో. పెళ్ళయ్యాక పసుపట్టలతో కొద్దుగాను గానీ వెళ్ళి మొత్తాబు.
నేనా?
పెళ్లి కూతురు లేకుండా పెళ్ళి ఎలా జరుగుద్దే?
రా, నీకోసం ఎదురు చూస్తున్నాం. ఏమమ్మా పెళ్లి కూతురా, మాకన్నా ముందుగానే వస్తావనుకున్నాం, ఆలస్యమైంది. గుడి దగ్గర ఆలస్యమైందా?
పిచ్చిదాన, ఈ రామచంద్రరాజు మనవడు పక్కన ఇంకో పిల్ల పెళ్లి కూతురుగా కూర్చోటమే. నిన్ను నిన్నుగా రప్పించడానికి నీ పెళ్ళే నీకు నాటకంగా ఆడాను.
రామచంద్రరాజు గారు చంపేశారండి.
ఏమైందిరా?
కిట్టిగాడు అరటి మొక్కల కోసం ఆ ఊరు వెళ్ళాడు. మన వాళ్ళు ఎవరు వెళ్లకుండా పొలిమేరలో గట్టు అడ్డేసి చంపడానికి కుట్రమన్నారయ్యా.
చూస్తారా? పదా.
చూసారా?
రూపా.
అమ్మా,
మీ రక్తంతో తడిపి నా ఇంటి గుమ్మాన్ని కట్టిన ఈ సాంప్రదాయాన్ని నా రక్తంతో తడిపి ఈ రోజు మీ చేతికిస్తున్నాను. మీరే నిర్ణయం తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు.
ఇక నిర్ణయాలు గిర్ణయాలు లేవు. ఎక్కడ మనసులు కలిస్తే అక్కడే మరువు, ఎక్కడ మంచి జరిగితే అక్కడే పెళ్లి. ఇప్పుడే ఇక్కడే పెళ్లి జరుగుతుంది. ఎవడు అడ్డొస్తాడో చూస్తాను. రై, మీరు కూర్చోండి, కూర్చోండి. మీరంతా కూడా కూర్చోండి. పంతులు గారు రండి, భజంత్రులు రండి, కూర్చోండి. ఎక్కడ్రా అరటి చెట్లు?
పెద్ద రాజావారు ఈ పెండ్లి మండపమును మన రెండు ఊర్ల మధ్యన ఏర్పాటు చేసినారు.
వాయించండి భజంత్రీలు.
రే బావా, నాకు చాలా హ్యాపీగా ఉందిరా.
ఆ చూడరా, నీ కూతురు పొలం కోస్తుంటే ఎంత అందంగా ఉందో. ఈ అందం అమెరికాలో ఆటోమేటిక్ మిషన్లకు వస్తుందా? రేపటి నుంచి నీకు కూడా ఊడుపులు ఎలా